సామాగ్రి కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకి. ఆ బోధనా సామాగ్రిలో అక్షర ఆంధ్ర.
ఎంతోమంది చారిత్ర ప్రపంచ పటంలో ప్రత్యేక స్థానంలో నిలిచిన Nellore జిల్లాను కొంతమంది రౌడీ షీటర్లు, దొంగలు, ఈవెంట్స్ మేనేజర్ల పేరుతో చలామణి అవుతూ పాల్పడుతున్న దుర్మార్గాలు, అఘాయిత్యాలు అప్రతిష్ట పాలు చేస్తున్నాయని Nellore జిల్లా సీనియర్ సంగీత కళాకారులు,నాట్య కళాకారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈవెంట్స్, ఆర్కెస్ట్రాల ముసుగు తొడుక్కొని నిజమైన కళాకారులను అబాసుపాలు చేస్తూ అవమానపరుస్తున్న వారిపై కఠిన చర్యలు చేపట్టి తమకు న్యాయం చేయాలని పోలీసులకు విజ్ఞప్తి చేశారు.
ఓకేనా? అందరూ ఎవరికి యాంటీ కాదు, మేము కళాకారులు అందరూ బ్రతకాలి, కానీ జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకోవాలి. తగ్గేదాకా ఏది కూడా లాగకూడదు. ఆ ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీకు అందరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. 10 మంది వాళ్ళు ఎవరో కూడా ఈవెంట్ మనకు తెలియదు. అదేం జరుగుతుందంటే ఇక్కడ సోషల్ మీడియా వల్ల ఒకప్పుడు ఆర్కెస్ట్రా వాళ్ళ దగ్గరకు వచ్చేవాళ్ళు, డ్యాన్సర్లు డ్యాన్సర్ల దగ్గర వచ్చేవాళ్ళు, పార్టీ వాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక మీ సొంతలో ఎవరైనా ఈవెంట్స్ పెట్టాడు అనుకో, నువ్వు వాడి దగ్గరికి వెళ్ళిపోతున్నావు, వాడు కూడా మాకు తెలియదు. నాకు ఎలా తెలుస్తుంది? నా తీసుకుపోతాడు, తర్వాత అర్థమవుతుంది వాడికి ఎవరికి పోయారు ఏందని. వాడి దగ్గరకు మనం గట్టిగా చెప్పాం అనుకో, పోయాం నన్ను అటు చేయకూడదు చెప్పాం, నువ్వేంద్ర మా చెప్పేదే.
అందరికీ నమస్కారములు. నా పేరు జి శామ్యూల్, నాట్యాచార్య జి శామ్యూల్ నా పేరు. ఈ ప్రెస్ మీట్ మేము ఎందుకు పెడుతున్నామంటే, ఇప్పుడు జరుగుతున్న ఈ కళారంగం కళమ్మ తల్లిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాము. గతంలో నాట్యం ఎలా ఉండేది, ఇప్పుడు నాట్యం ఎలా ఉంటుంది అనే దానిపైన మా ఆవేదన వ్యక్తపరిచి చేస్తున్నాం. గతంలో అంటే 80 నుంచి నాట్య గురువులు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని వాళ్ళకి మంచి నాట్యం నేర్పిస్తూ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానీ, స్కూల్ ప్రోగ్రామ్స్ కానీ, ఇట టెంపుల్ ప్రోగ్రామ్స్ కానీ ఒక పద్ధతిగా చిన్న పిల్లలు.